నమస్తే అండి. ఈరోజు సావిత్రిబాయి ఫూలే ఆమెది జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి సావిత్రిబాయి ఫూలే జయంతిని పురస్కరించుకొని మహిళలకు కానుకగా మహిళా సాధికారిక ఉపాధ్యాయ దినోత్సవంగా దీన్ని ప్రకటించడం చాలా సంతోషకరం. అసలు మహిళల విద్య కోసం మొట్టమొదటిగా కష్టపడ్డ మహిళ, ఎన్నో అవమానాలు గురి అవుతూ ఆ రోజు నుంచి అసలు స్త్రీకి విద్యనే అవసరము, విద్య లేకపోతే కష్టం అని ఆమె గుర్తించి చాలా అవమానాలు పడిన మహిళ ఈరోజు ఒక స్త్రీ, ప్రతి స్త్రీ అయిన వాళ్ళందరూ గుర్తించుకోవాలి. ఆమెకు నిజంగా కూడా ప్రణామం చెప్పాలి, ఆమెను ఆమె జయంతిని జరుపుకోవాలి నిజంగా ప్రతి స్త్రీ కూడా. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు గొప్ప మనసు చేసుకొని స్త్రీలు సమాన అవకాశాలు అన్నింటిలో ఉండాలంటే విద్యా అవకాశాలు మొదటిది అని గ్రహించి ఈరోజు ఆమె జయంతిని అంకితం ఇవ్వడం జరిగింది. అంటే మహిళా శక్తికి కానివ్వండి, మహిళా సాధికారత దినోత్సవంగా, అలాగే ఉపాధ్యాయులు అంటే స్త్రీ చదువుకుంటే ఒక ఉపాధ్యాయురాలు అయితే ఆ కుటుంబంతో పాటు సమాజం కూడా మంచిది అని గుర్తించి ఈ రకంగా ప్రకటన చేయడం మా అందరికీ కూడా చాలా సంతోషం. Thank you so much.